Hi everyone, welcome back to my channel. గుమ్మడికాయతో మంచి స్వీట్ చేసేద్దాం. ముందుగా గుమ్మడికాయని పీల్ తీసేసుకోవాలి. గుమ్మడికాయ ఇలా బూడిద గుమ్మడికాయ అయితేనే ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని తురమాలి. చూడండి, ఇలా తురుముకోవాలి, ముక్కలు ముక్కలు లేకుండా ఈ విధంగా గుమ్మడికాయనంతా తయారు చేసుకోవాలి. గుమ్మడికాయ స్వీట్ తయారు చేసుకోవటానికి ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. బాదం పప్పులు వేయించి పప్పు వేయించుకుందాం. నేను ఈ స్వీట్కి జీడిపప్పు ఒక్కటే వాడుతున్నానండి, మీకు కావాలంటే బాదం పప్పు కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. మనం తురుము పెట్టుకున్న గుమ్మడికాయని మెజరింగ్ చేసుకోవాలి. ఈ కప్తో టూ కప్స్ అయిందండి. చూడండి, మంట సిమ్లోనే ఉంచుకొని ముందు ఈ తురుముని ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ స్వీట్లో మనము ఎంత నెయ్యి వాడితే అంత టేస్టీగా ఉంటుందండి. స్మెల్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మనం తక్కువగా నెయ్యి వేసుకుంటే ఈ గుమ్మడికాయ స్మెల్ వచ్చిద్ది. ఇలా కలర్ మార్చి సరిపోద్దండి. మనం ఏ కప్తో అయితే మనము ఈ తురుము తీసుకున్నామో అదే కప్తో ఒక కప్ అయితే షుగర్ సరిపోద్దండి. మీరు మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కప్పున్నర వేసుకోవచ్చు. మొత్తం ఒకసారి కలుపుకొని ఈ షుగర్లో ఈ తురుము బాగా ఉడికిపోవాలి. ఇలాచి రెండు క్రష్ చేసి వేసుకోవాలి, అంటే దంచి వేసుకోవాలి. కొంచెం యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఒక డ్రాపు సాఫ్రాన్ కలర్ వేసుకోవాలి.
చూడండి, ఇలా ప్యాన్కి సపరేట్ అవ్వాలి స్వీటు. ఈ ప్లేస్లో బాగా కలుపుకోవాలి మనం, ప్యాన్కి అంటుకోకుండా. ఆల్మోస్ట్ మన స్వీట్ అయినట్లేనండి. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకున్నాం. ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి స్మెల్ మాత్రం సూపర్ ఉందండి ఈ స్వీట్కి. మీకు సాఫ్రాన్ లేకపోతే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చండి, కానీ ఫుడ్ కలర్ ఎందుకులే అని అనుకుంటే అలా అయినా తినేయచ్చు, జస్ట్ కలర్ కోసమే. ఎప్పుడు నేను స్వీట్లో నెయ్యి వాడతా కదండి, ఇంట్లోనే తయారు చేస్తానని చెప్తాను కదా. ఈసారి నాకు నెయ్యి అయిపోయింది, అందుకని ఏ నెయ్యి వాడదామని ఆలోచిస్తూ ఉంటే, ఏ నెయ్యి వాడాలని అనుకుంటా ఉంటే నాకు సజెషన్ చేశారు, జిఆర్బి నెయ్యి బాగుంటుంది, పూస పూస నెయ్యి అని మనకి యాడ్స్ కూడా వస్తూ ఉంటాయి కదండి. సేమ్ అలానే ఉంది, టేస్ట్ మాత్రం మన ఇంట్లో చేసుకున్నట్లునే ఉంది. మీరు స్వీట్లో ఎక్కువగా ఏ నెయ్యి వాడతారో కామెంట్స్ పెట్టండి, లేదంటే ఒకసారి ఈ నెయ్యి ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇది పిల్లలు కూడా తినవచ్చండి, స్వీట్స్కే కాకుండా మామూలుగా తినడానికి కూడా వాడుకోవచ్చు, అంత టేస్టీగా ఉంది, స్మెల్ మాత్రం బాగుంది. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోద్ది స్వీటు. స్టవ్ ఆపేసుకుందాం. ఈ స్వీటు ఇలా వేడివేడిగానే సర్వ్ చేసుకోవచ్చండి, లేదంటే చల్ల కూల్ కూల్గా ఉన్నప్పుడు కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా సర్వ్ చేసుకున్నా మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. అంతే అండి. ఇలా మీరు ఎప్పుడైనా గుమ్మడికాయతో స్వీట్ తయారు చేస్తే, గుమ్మడికాయతో ఏమన్నా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి, లేదంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలామంది నా ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ ఒక లైక్ కూడా చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.